నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది నిన్న యూట్యూబ్లో ఇంకా అప్లోడ్ చేయలేదు వీడియో, జస్ట్ రీల్లో మాత్రమే పెట్టినాం. ఇది 14 model, 15 registration, i20 Asta, 2 air bag బండి సార్ ఇది. అన్న రండి. మావాడు మావాడు కనబడు. ముందుకు రా కొంచెం. ఈ బండి వచ్చేసి నిన్న యూట్యూబ్లో ఇంకా అప్లోడ్ చేయలేదు సార్ బండి. ఈ అన్న వాళ్ళు వచ్చిర్రు. ఇప్పటివరకు రెండోసారో మూడోసారో ఈ అన్న వాళ్ళు రావడం. మామూలుగా i20 కూడా వాళ్ళు చూసి వెళ్ళిర్రు. ఇంకోటి 16 మోడల్ చూసిర్రు, అది కూడా నచ్చలే. ఇంకోటి ఈ బండి ఒకటి 14 మోడల్ 15 రిజిస్ట్రేషన్ బండి చూసిర్రు. ఈ బండి ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, బండి టోటల్ ఒరిజినల్ ఉంది సార్. వీళ్ళకి నచ్చింది. ఈ అన్న వాళ్ళు వచ్చేసి మేడిపల్లి, మెట్పల్లి దగ్గర మేడిపల్లి సార్. ఈ అన్న వాళ్ళు ఒకసారి మాట్లాడండి అన్న, తమ్మి మాట్లాడు.
ఇంకోటి ఏంటంటే బండి ఎక్కడ లేని ఇక్కడ ఉన్నాయి బండ్లు. చాలా బ్యూటిఫుల్ ఉంది, కండిషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. బండికి మేము హ్యాపీ.
బండి ఎంతకు తీసుకున్నావు తమ్మి?
బండి మేము తీసుకున్నది 595, 495.
4,95,000కు విత్ కమిషన్ తీసుకున్నారు.
With commission.
Okay, బండికి పేమెంట్ ఎంత ఇచ్చిర్రు, ఎంత డ్యూ ఉంది?
నాలుగు ఇచ్చినాం మేము.
ఓకే.
ఇంకా 85, 95 డ్యూ ఉంది.
ఓకే, నీ ఫోన్ నెంబర్ చెప్పు.
6300274951.
ఓకే, ఏ ఊరు?
మెట్పల్లి దగ్గర మేడిపల్లి.
ఓకే సార్, ఈ బండికి సంబంధించిన అమౌంట్ ప్రస్తుతానికైతే ఒక 4 ల్యాక్స్ ఇచ్చిర్రు. మిగతా ఒక 95,000 డ్యూ ఉన్నది సార్. వీళ్ళకి ఒక సీసీ పేపర్ మేము బాకీ ఉన్నాం. ఈ బండికి సంబంధించిన ఒక సీసీ పేపర్ కోరుట్లకు తీసిస్తే అయిపోతుంది. ఈ బండి ఈరోజు వీళ్ళకి డెలివరీ ఇస్తున్నాం సార్. 4,95,000కు 14 మోడల్ 15 రిజిస్ట్రేషన్ i20 అమ్ముడు పోయింది. ఇది ఇంకా జస్ట్ యూట్యూబ్లో కూడా అప్లోడ్ కాలేదు వీడియో. Thank you sir. అన్న షేక్ హ్యాండ్ ఇయ్యు లచ్చన్న, కంగ్రాచులేషన్ చెప్పు. రైట్.